Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు egg omlette curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోనే మనకి కావాల్సిన ఎగ్స్ని తీసుకోవాలి. ఇలా కొట్టి ఎగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు కారం, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నుజ్జు వచ్చేలాగా ఈ ఎగ్స్ని మనం బాగా బీట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఆమ్లెట్ లాగా తయారు చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇలా వేసుకుని కళాయిలో ఎగ్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకొని ఇలా ముక్క ముక్క చిన్న చిన్న ముక్కలుగా ఎగ్ని మనం ఆమ్లెట్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగ మనకి కావాల్సిన సైజులో ఎగ్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని తీసుకోవాలి. ఇలాగే మిగిలిన ఎగ్ని కూడా ఇలాగే ఆమ్లెట్ లాగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా మనం ఎగ్ని బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఫ్లఫీగా వస్తుందో. ఇలా వేయించుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ ముక్కలన్నీ తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ కర్రీ కోసం ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్నర వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం ఒక 4 టమాటాలు అండి, బాగా పండిన టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఈ టమాటాలు బాగా తొందరగా మగ్గడం కోసం ఇందులోనే కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఒక గరిటె తీసుకొని ఇలాగ గరిటెతో టమాటాలని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది కనిపించకుండా ఇలా మెత్తగా మంచి థిక్ గ్రేవీ ఉండేలాగా ఇలా బాగా గరిటెతో మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారం, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు, కారం, సాల్ట్ అనేవి మీ రుచికి తగినంత వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ఆమ్లెట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ గ్రేవీలో మునిగేలాగా వేసుకోవాలి. అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఈ కర్రీలో వేసుకొని మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఈ ఆమ్లెట్ని కూడా ఇంకొక పక్కకి తిప్పుకోవాలి. ఆ గ్రేవీ అనేది కారం, ఉప్పు, కారం అనేవి ఈ ఆమ్లెట్ ముక్కలకి పట్టేలాగా ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. అంతేనండి, egg omlette curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మనం టిఫిన్తో కూడా తినొచ్చు, దోశలతో తింటే చాలా బాగుంటుంది. అలాగే రైస్తో కానీ చపాతీతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.